ఓవైపు విజయవాడ ప్రజలు వరదలలో విలవిలలాడిపోతూ ఉంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని విపక్షాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎందుకు పర్యటించలేదు, బాధితులను ఎందుకు పరామర్శించలేదని పవన్ కళ్యాణ్ తీరుపై తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. దీనిపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎందుకు పర్యటించలేదో ఆయనే స్వయంగా చెప్పారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ఆటంకం కలగకూడదని తాను దూరంగా ఉన్నానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. నేను సహాయపడాలే కానీ అధికారిక యంత్రాంగాన్ని అదనపు భారం కాకూడదు అని పవన్ కళ్యాణ్ అన్నారు. నేను అక్కడికి వెళ్ళి పర్యటించాలని అనుకున్నా, కానీ నా వల్ల సహాయక చర్యలు ఆటంకం కలుగుతుందేమోనని భావించి వెళ్ళలేదు. నా పర్యటన సాయపడేలా ఉండాలే తప్ప అధికారులపై అదనపు భారం కాకూడదు. నేను రాలేదని కొందరు నిందలు వేస్తారు, అంతే తప్ప ఇంకేమీ ఉండదు. విపత్తు సమయంలో నిందల కంటే ప్రజాసేవే ముఖ్యం అని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. ఇక బుడమెరుగును సరిగ్గా నిర్వహించి ఉంటే వరద తగ్గేది. బుడమెరుగును గత ప్రభుత్వం పూర్తిగా నిర్మించేది, ప్రస్తుతం వరద తగ్గేది, ముప్పు తప్పేది. అతి తక్కువ సమయంలో అప అప్రమత్తంగా వ్యవహరించాం. లక్ష డెబ్బై రెండు వేల హెక్టార్లలో పంట నష్టం జరిగింది అని పవన్ తెలిపారు. గత ఈతగాళ్ళు రెండు వందల ఎనభై మూడు మంది సహాయక చర్యలో పాల్గొన్నారు. దాదాపు మూడు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ సప్లై చేశారు. ఏదైనా విపత్తులో ఉన్న, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న సహాయక సహాయ సహకారాల కోసం కంట్రోల్ నెంబర్లకు ఫోన్ చేయమని పవన్ కళ్యాణ్ సూచించారు. ఇక ఎనభై కోట్ల రూపాయలను జిల్లాలకు రిలీఫ్ క్యాంపుల కోసం శాంక్షన్ చేశారు. ఇక ఈ యొక్క విపత్తు సమయంలో నిందలు చేయడం కన్నా ప్రజలకు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దానిపై దృష్టి పెడదాం. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము క్యాబినెట్లో చర్చించాం. ప్రతి సిటీలో ఫండ్ మేనేజ్మెంట్ కోసం ఓ మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని దానిపై దృష్టి పెట్టాం అంటూ పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పేశారు. ఇక పవన్ కళ్యాణ్ వరద ప్రాంతాలను పరామర్శించలేదనిపై ప్రతిపక్షాలు విమర్శిస్తున్న పవన్ అవేవి పట్టించుకోకుండా ప్రజలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా చూస్తామంటూ పవన్ తేల్చి చెప్పేయడంతో ఇప్పుడు ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.